Hello all, welcome to my YouTube channel. So ఈరోజు అయితే నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం యాక్చువల్గా వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తుంటాం కదా, వేసినప్పుడు కొన్నిసార్లు అవి స్మెల్ వస్తాయి బాగా. వాష్ బాగా అవుతాయి కానీ అవి వాసన వస్తాయి. ఎందుకు అనేది మనం గ్రహించలేకపోతాం అనమాట. సో దానికి సొల్యూషన్ ఏంటి, చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్లో నేను ఇది ఎలా రెక్టిఫై చేసుకున్నాను అని మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మాది టాప్ లోడ్ వాషింగ్ మెషిన్ అనమాట. ఒకవేళ మీది ఫ్రంట్ లోడ్ అయినా రీసెంట్గా వచ్చిన అన్ని వాషింగ్ మిషన్స్కి కూడా టబ్ క్లీనింగ్ ఆప్షన్ ఇస్తున్నారు. ఒకవేళ అలా ఇవ్వకపోతే కనుక మీ వాషింగ్ మిషన్ని కంప్లీట్ హై వాటర్ లెవెల్లో పెట్టుకొని మిషన్ అయితే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ఈ ట్యాబ్లెట్స్ మనకి నాకైతే అమెజాన్లో దొరికాయి, నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. జస్ట్ మనకి ఇవి 24 ట్యాబ్లెట్స్ వచ్చేసి 999వి 90 రూపీస్ ఆఫర్లో వచ్చాయి నాకు. సో ఇది వర్క్ కూడా చాలా బాగా అయిందనమాట. నేను అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ విషయాన్ని. అంటే మనకి ఒక 20 డేస్కి 4 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అంతే. సో జస్ట్ 4 రూపీస్తో మనం మన వాషింగ్ మిషన్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చూసారు కదా, ఎంఆర్పి అయితే 999 అనమాట. నేను మాత్రం 90 రూపీస్ ఆఫర్లో కొన్నాను. నాకు ఎవ్రీ 20 డేస్కి 4 రూపీస్ ఖర్చు అవుతుంది. ఒక ట్యాబ్లెట్కి 4 రూపీస్ అయినట్టు అనమాట 90 రూపీస్కి కొంటే. సో ఈ 24 ట్యాబ్లెట్స్ అనేది మనకి అరౌండ్ ఒక సంవత్సరం పైనే వస్తాయి. బట్ మన మిషన్ ఎప్పుడూ క్లీన్గా ఉంటుంది, సిస్టమ్ కూడా పాడవకుండా ఉంటుంది. నేనైతే ఆ ట్యాబ్లెట్ వేసేసిన తర్వాత నాకు అరౌండ్ 90 మినిట్స్ చూపించింది. 90 మినిట్స్ క్లీన్ అయిన తర్వాత మెషిన్లో ఉన్న డస్ట్ అంతా అలా కలెక్ట్ అయిపోయి బయటికి వచ్చేసింది అనమాట. సో చూసారా ఎందుకు స్మెల్ వస్తుంది అంటే ఇలాంటి డస్ట్ అంతా కూడా మెషిన్ లోపల కానీ డ్రమ్ లోపల సైడ్ కానీ పేరుకుపోయి ఉంటుంది. ఈ ట్యాబ్లెట్ వేయటం వల్ల అది లోపల నుంచి వస్తుంది అండ్ దీని లోపల పేరుకున్నది కూడా బయటికి వచ్చేసింది అనమాట. మనం రెగ్యులర్గా ఆ మెష్ ఏదైతే ఉందో అది క్లీన్ చేస్తాం, అయినా కూడా దాంట్లో మట్టి ఉంటుంది. మనకి ఇలా ట్యాబ్లెట్ వేసినప్పుడు మాత్రమే అది బయటకు వస్తుంది. సో ఇప్పుడు ఆ మెష్ని నేను బాగా క్లీన్ చేసేస్తున్నాను ఒక టూత్ బ్రష్ తీసుకుని. సో ఇది క్లీన్ చేయటం వల్ల ఏంటంటే ఇక్కడ నుంచి కూడా స్మెల్ అనేది ప్రొడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఇలా డర్ట్ డర్ట్ ఉండడం వల్ల బట్టలు సరిగ్గా ఉతక్కపోవచ్చు, లేదంటే ఆ స్మెల్ చాలా దారుణంగా వస్తుంది. అండ్ ఇది క్లీన్ చేసుకుంటే వీక్లీ వన్స్ ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. లేదు మనకు అలా కుదరట్లేదంటే అట్లీస్ట్ 15 డేస్కైనా ఒకసారి మెష్ని క్లీన్ చేసి మనం అందులో మళ్ళీ ఫిట్ చేయాలన్నమాట.
సో నేనైతే దీన్ని కంప్లీట్గా క్లీన్ చేసేసాను. సో ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఏంటి అనేది కూడా మీకు చూపిస్తున్నాను. నేను దీనికి ఎలాంటి డిటర్జెంట్ వాడలేదు, జస్ట్ ఒక టూత్ బ్రష్ తీసుకుని పాతది దాంతో కంప్లీట్గా అన్ని వైపులా క్లీన్ చేసి డ్రై చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ కలెక్ట్ అయిన డస్ట్ అంతా కూడా నేను ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఆ క్లాత్తో మొత్తం పికప్ చేసేసి బయట వేసేస్తాను. మొత్తం క్లీన్ చేశాక మీకు ఎలా ఉంది లుక్ అనేది కూడా నేను చూపిస్తాను.
సో చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చాలా నీట్గా వాష్ చేసేసాను ఈ డ్రమ్ అంతా కూడా. అండ్ ఈ వాల్స్ ఇవన్నీ చాలా నీట్గా చేశాను అనమాట. సో ఇప్పుడు మీరు ఇందాక చూసిన డస్ట్ అయితే ఇక్కడ ఎక్కడా కూడా లేదు, కంప్లీట్గా క్లీన్ చేసేసాను అనమాట.
ఈ ప్రోడక్ట్ లింక్ అయితే నేను మీకు description ఇస్తాను. సో మీరు ఖచ్చితంగా కుదిరితే ఇది పర్చేస్ చేసుకోండి. 90 రూపీస్ అంటే చాలా రీజనబుల్గా వచ్చినట్టు. అండ్ ప్రెజెంట్ ఆఫర్ రన్ అవుతుంది లేదు నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కాకపోతే మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఇది ఎలాంటి కొలాబరేషన్ కాదు, మీ బట్టలు కూడా ఫ్రెష్ స్మెల్ రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. Thanks for watching. Bye.